ఎక్కడ ఎలాంటి సందర్భంలో ప్రభుత్వాలు కానీ లేదా కంపెనీలు కానీ వాళ్ళ అవసరాల కోసం రైతుల దగ్గర నుంచో ప్రజల దగ్గర నుంచో భూమి తీసేసుకుంది అనుకుందాం. అప్పుడు సరే ఆ భూమి కోల్పోయిన రైతులు నష్టపోవడము, లేకపోతే ఈ భూసేకరణ ద్వారా లాభపడము, ప్రాంతానికి ప్రాంతానికి సందర్భానికి సందర్భానికి ఇచ్చే రేటును బట్టి అది వేరియేట్ అవుతూ ఉంటుంది. అయితే మనకు ఆ భూమి ఉన్న వాళ్ళే కనిపిస్తూ ఉంటారు లాభపడినా నష్టపోయినా. కానీ దాని వెనక మరికొన్ని కుటుంబాలు ఉంటాయి, ఆ భూమిని నమ్ముకొని బ్రతికే కుటుంబాలు, కౌలు చేసుకునే వాళ్ళు కానీ కూలి పనులకు వెళ్ళే వాళ్ళు కానీ చాలామంది వాటి మీద ఆధారపడి ఉంటారు. మనకు ఆ జీవితాలు కనిపించవు. ఇప్పుడు అమరావతి ఉంది, చంద్రబాబు నాయుడు గారు వేల ఎకరాలు తీసేసుకొని ప్రతిగా ఆయన కావాలనుకున్న వాళ్ళకు కీ అంటే ఆడ చాలా కీలకమైన ఇంపార్టెంట్ ప్లేస్లలో ప్లే స్థలాలు ఇచ్చి వాళ్ళకి సంబంధించిన మనుషులు బినామీలతో కొనుక్కొని రకరకాలు చేశారు. మరి అక్కడ భూములు ఇచ్చిన వాళ్ళకు ప్రతిగా మరేదో ఆఫర్ ఇచ్చారు. సరే, ఇది మొత్తం ఎలా ఉంది అన్న కథ కాసేపు పక్కన పెట్టినా అక్కడ వేల ఎకరాలను ప్రభుత్వం తీసేసుకోవడం ద్వారా ఉపాధి కోల్పోయినటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. రకరకాలుగా వివిధ మార్గాల్లో నష్టపోయిన వాళ్ళు, ఉపాధి కోల్పోయిన వాళ్ళు ఏం చేస్తారు? అదంతా వాళ్ళ భూమి లేదు, ఉంటే ప్రభుత్వం ఇచ్చి ప్రతిఫలం దక్కేది. ఆ భూమి ఉండింటే వాళ్ళు పని చేసుకొని బ్రతికే వాళ్ళు. ఈ కుటుంబాలను ఎవరు పట్టించుకోవాలి? సో అట్లా మంగళగిరి తాడికొండ పరిధిలో పదిహేడు వేల కుటుంబాలు ఉన్నాయంట. వాళ్ళకి ఇంతకుముందు రెండు వేల ఐదు వందల రూపాయలు పింఛన్ ఇచ్చేది ప్రభుత్వం. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ పింఛన్ని ఐదు వేల రూపాయలకు పెంచుతూ, అంటే ఒకేసారి డబల్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు ఫిరంగిపురంలో ఆ మండలంలో వాలంటీర్లకు సత్కారం అనే కార్యక్రమంలో మాజీ హోంమంత్రి సుచరిత గారు ఆ వేదిక మీద నుంచి ప్రసంగించుకుంటూ, జగనన్న ఇక్కడ పదిహేడు వేల కుటుంబాలు, ఇంతకుముందు పింఛన్ వెయ్యి రూపాయలు ఇచ్చేటప్పుడు వాళ్ళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేవాళ్ళు. మన మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత పింఛన్ ఇప్పుడు మూడు వేలకు పెరిగింది. కానీ వాళ్ళకి ఇచ్చే పింఛన్ మాత్రం రెండున్నర వేల దగ్గరే ఆగిపోయింది. ఆ కుటుంబాలు ఆర్థికంగా కష్టాల్లో ఉన్న ఇబ్బందుల్లో ఉంది వాళ్ళకు. సో ఆ పింఛన్ పెంచండి అన్న అంటే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, నా చెల్లెలు అడిగారు, కరెక్టే, మంచి ఆలోచనే. సో ఆ రెండున్నర వేలను ఐదు వేల రూపాయలకు పెంచుతూ ఉన్నాం. ఆ నిర్ణయాన్ని అమలు చేయడానికి ఎక్కువ టైం ఏం తీసుకుంటలేం, వచ్చే నెల నుంచి వాళ్ళకి ఐదు వేల రూపాయలు పింఛన్ అందిస్తూ ఉన్నాం. రాజధాని వస్తుంది అని మరో కారణం మరో కారణం అని చెప్పి అక్కడ భూములు కోల్పోవడం ద్వారా వీళ్ళు ఇలా పదిహేడు వేల మంది ఉపాధి లేక రోడ్డున పడ్డారు. మానవత్వంతో మా ప్రభుత్వం వాళ్ళని ఆదుకుంటుంది అని చెప్పి రెండున్నర వేల రూపాయల పెన్షన్ ఐదు వేల రూపాయలకు పెంచుకుంటూ అది కూడా వచ్చే నెల నుంచి అందిస్తాము అని చెప్పి ముఖ్యమంత్రి గారు అయితే ప్రకటించారు.